Anantapuram Congress party Kisan cell president నేను కృష్ణ, వైఆర్ కృష్ణ. ఈ అనంతపురంలో ఈ ఆంధ్రప్రదేశ్ రైతుల గురించి, రైతాంగం గురించి ఈ ఫస్ట్ యూరియా డిఏపి కొరత ఉంది. దానికోసం ప్రజలు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి డిఐ యూరియాపి కొరత లేదని చెప్పినప్పటికి కూడా ప్రభుత్వము దానికి లింకు కలిపి వేరేటివి అన్నీ తీసుకోవాలా, వేరేటివి తీసుకుంటే కాగా ఇస్తున్నామంటున్నారు. యూరియా గతంలో మూడు వందలు ఒక మూట ఉంటే ఇప్పుడు ఎనిమిది వందలు తీసుకుంటున్నారు. దాని గురించి లింక్స్ అన్నీ కలుపుతున్నారు తీసుకోమని, దాని గురించి ప్రాబ్లం అయింది. అదే హంద్రీ నీవా జలాల గురించి ఇంతకుముందు మన అనంతపురం హంద్రీ నిలవ హంద్రీ నీవా ఆ జలాలు దాని విషయం వచ్చేసి మన రాయలసీమకంతా కలిసి ఆరు వేల రెండు వందల రెండు వందల ఎకరాలు పారాల్సింది. దాంట్లో మన అనంతపురం వచ్చేసి మూ మూడు లక్షల యాభై వేల ఎకరాలు పారాల, చిత్తూరుకు వచ్చేసి లక్ష నలభై వేల ఎకరాలు, కర్నూలు కడప వచ్చేసి లక్ష ఇరవై వేల ఎకరాలు. మనది సింహభాగమైనటువంటిది కరువు ప్రాంతము అనంతపురం జిల్లా. మూడు లక్షల యాభై వేల ఎకరాలు పారాల్సిన వాటరు లైనింగ్ వేసి హంద్రీ నీవా దాని గురించి లైనింగ్ వేసి లైనింగ్ తీసుకొని పోయి చిత్తూరుకు తీసుకుపోతున్నారు. Chandrababu గారు మన అనంత ఆంధ్రప్రదేశ్కి అంతా సీఎం కానీ ఒక చిత్తూరుకే సీఎం కాదు ఆయన. కాబట్టి ఇది కరువు ప్రాంతమైన ఇక్కడ మొదట్లో రావాల్సిన సింహభాగమైనటువంటి మూడు లక్షల యాభై వేల ఎకరాలకు ఇక్కడ కాదని లైనింగ్ చేసి అక్కడ తీసుకోబోతున్నారు. గతంలో మేము వై వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మేము కానీ కూడేరులో విశ్వేశ్వరరెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆయన మేము మీటింగ్ పెట్టి నాలుగు వందల నాలుగు నాలుగు వందల జీవో రద్దు చేయాలా దాని గురించి ఆయన అన్నప్పటికి కానీ దాన్ని పెడచెవిన పెట్టి అక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ లైనింగ్ వేయడం వల్ల భూగర్భ జలాలు దెబ్బతింటాయి, ఈ చెట్లు చేమలు అన్నీ దెబ్బతింటాయి. దాని నుంచి రైతాంగం చాలా ఇబ్బంది పడుతుంది. రైతు మన భారతదేశంలో ఒక రోజుకు సగటున ముప్పై నుంచి నలభై మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు. పాము కాటుకు వంద మంది చనిపోతున్నారు, కుక్క కాటుకు వంద మంది చనిపోతున్నారు, కరెంటు వల్ల ముప్పై మంది నలభై మంది చనిపోతున్నారు. వీళ్ళంతా ఇప్పుడు ఈ ఇన్పుట్స్ ఇప్పుడు రైతులకు ఉండేది గతంలో ప్రభుత్వాలు సబ్సిడీ ఇచ్చినాయి చీనీ తోట చీనీ పంటకు, చీనీకి అరటికి మిగతా పంటలకంతా ఇక హెక్టార్కు ఇరవై ఐదు వేలు ఇచ్చినారు గతంలో ప్రభుత్వాలు రెండు. ఇప్పుడు ఇంతవరకు రైతులకి ఏమాత్రం వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఈ చిరుధాన్యాలు, ట్రైకోడెర్మా, వర్మి కాంపోస్టు ఇవన్నీ కూడా రైతులకు నైంటీ పర్సెంట్ ఇచ్చినట్లయితే వాళ్ళు బతికి బట్టకట్ట అవుతారు. లేకుంటే ఇంతకుముందు ఇప్పుడు ముప్పై మంది చనిపోతున్నారు భారతదేశం అంతా. ఇది ఇంకా మరింత పెరిగే పరిస్థితి ఉంది భారతదేశం అంతా. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇవన్నీ చేయనట్లయితే ఈ రైతులు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఉరి కొయ్యలకు మరింత మంది ఆలబడే పరిస్థితి ఉంది. దాని గురించి వెంటనే చర్య తీసుకొని హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ గారు ప్రవేశపెట్టినది C two plus fifty percent ఎంఎస్పి చట్టబద్ధత కల్పించాలని దాని గురించి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చర్య తీసుకుంటుంది. దాని నుంచి విస్తృత సమావేశాలు పెట్టి విస్తృతంగా పోరాడుతుంది. రైతాంగం గురించి పూర్తిగా పోరాడుతుందని మరీ మరీ తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా చేయనట్లయితే పూర్తి స్థాయిలో ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ చేయగలుగుతామని మేము మరొకసారి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ మెమోరాండం ఇవ్వడం జరిగింది కిసాన్ సెల్ ఆధ్వర్యంలో. వ్యవసాయం దండగన్న ఈ పెద్ద మనిషి మరొక్కసారి అధికారం చే చేపించుకొని వ్యవసాయం దండగే చేయడం జరుగుతుంది. ఈరోజు యూరియా కొరత ఉంది. పార్లమెంట్లో ఏమాత్రం కూడా మన ఎంపీలు మాట్లాడలేకపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పైన ఒత్తిడి తేలేకపోతుంది. అంటే చంద్రబాబు నాయుడు గారి ధోరణి ఆటోమేటిక్గా ప్రజలందరికీ తెలుస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అని చెప్పేసి రాజధాని పక్షాన మూడు పంటలు పండే భూమిని లాక్కొని ఈరోజు అక్కడ దండగ చేయడం జరిగింది. ఈరోజు యూరియా కొరతతో అదే రంగంగా అనంత వెంకటరెడ్డి హంద్రీనీవా పూర్తి స్థాయిలో అనంతపురం జిల్లా కోసమే ఆ రోజు కృష్ణా జలాలను రెండు వందల ఎనభై అడుగులు పైకి తీసుకొని మన అనంతపురం జిల్లాకు తీసుకురావడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధి అధికారంలో ఉన్నప్పుడే హంద్రీనీవా జలాలను అనంతపురంకు రావడం జరిగింది. ఈరోజు అవి చూస్తూ ఉంటే లైనింగ్ పద్ధతిలో అనంతపురం జిల్లాకి ఎటువంటి ఉపయోగం లేకోకుండా ఈరోజు కుప్పం తీసుకెళ్ళడం జరుగుతుంది. రైతాంగం అందరూ కూడా ఆలోచిస్తున్నారు. పోనీలే, కుప్పం ప్రజల కన్నా ఏమైనా న్యాయం జరుగుతుందంటే కేవలం ఫోటోషూట్లతోనే పరిమితమవుతుంది. జేసీబీలతో నీళ్లు తోలి, ట్యాంకర్లతో నీళ్లు తోలి జలతహారతని ఆహారతని ఈ హారతని ఈరోజు చూస్తా అంటే అర్థమవుతుంది. రైతాంగం కాలువలో ఏదైతే వర్షం నీళ్లు తప్ప హంద్రీనీవా నీళ్లు ఇంతవరకు రాలేదు. రైతాంగం పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం విస్మరించింది. ఈరోజు కేంద్రం నుంచి రావాల్సినటువంటి రైతాంగ నిధులు ఎందుకు మీరు మంజూరు చేయలేకపోతున్నారు? కేంద్రం చేసినటువంటి గొప్పలు మీరు జబ్బలు తడుచుకుంటూ వాళ్ళు ఇచ్చిండే ఐదు వేలు ఆరు వేలు మళ్ళీ కట్ చేసి రైతులకు వేసినారు. మీరు రైతులకు ఏ రకంగా హామీ చేసినారు? రైతులకు ఏ రకంగా మీరు పట్టించుకోదలుచుకుంటున్నారు? మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం పూర్తి స్థాయిలో కనబడుతుంది. అడుగుతాను అడుగుతున్నాను పెద్ద మనిషి కూడా ఈరోజు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావడంలే. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి పూర్తి స్థాయిలో కుంటపడడం జరుగుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అభివృద్ధి పదాల్లో ఏదైతే రెండు వేల పద్ నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినట్టు ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేయాలని, అదేవిధంగా అనంతపురం, ముఖ్యంగా అనంతపురం జిల్లా మొత్తం రైతాంగం పైనే ఆధారపడింది. అనంతపురం జిల్లా రైతులను ఆదుకోండి అని చెప్పేసి మరొక్కసారి మీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని అడుగుతున్నాం. అయ్యా, పద్దెనిమిది నెలలు అవుతుంది మీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతాంగానికి ఏం చేసినామని చెప్పేసి ఇంతవరకు మీరు చెప్పిన దాఖలాలు లేవు. రైతాంగానికి అవసరమైన పనిముట్లు కానివ్వండి, ఎక్కడ కూడా సబ్సిడీ అందిన దాఖలాలు లేవు, బోర్లు వేసిన దాఖలాలు లేవు. వర్షం పడుతుంది, ఆ నీళ్ళని ఏ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి అర్థం కావడంలే మీకు. కాబట్టి రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.